ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు బుధవారం కదా, సంతకు పోయి వచ్చామన్నమాట. కూరగాయలు అయితే తీసుకొచ్చాను. టమోటాలు ఎక్కితేమో అందరం ఎక్కుతాయి ఫ్రెండ్స్, లేదంటే కింద పడిపోతాయి అన్నమాట. యాభైకి మూడు కేజీలు టమోటాలు అని అట్ట చెప్తున్నారు. నేనేం తీసుకొచ్చాను చూడండి, టమోటాలు తీసుకొచ్చాను ఒక మూడు కేజీలు. బెండకాయ అరకిలో వచ్చేసి ముప్పై రూపాయలు, జాంకాయలు కేజీ వచ్చి యాభై రూపాయలు, ఒక కేజీ తీసుకున్నాం. మా బాబు రోజు అడుగుతున్నాడు, అమ్మ జాంకాయలుదా జాంకాయలుదా అని. కీరా దోసకాయ ఫ్రెండ్స్ యాభై చెప్పింది కేజీ వచ్చి, నేను రెండు కేజీలు తీసుకుంటానన్నానని ఎనభై చేసి ఇచ్చింది రెండు కేజీలు. తర్వాత అల్లం ఒక పావు కిలో ఇరవై రూపాయలు అనమాట. అంటే నేను కేజీ తీసుకొచ్చి ఇంట్లో మిక్సీ ఆడిచ్చి పెట్టుకుంటాను, అది టీలోకి అని చెప్పేసి అని తీసుకొచ్చాను. పచ్చిమిరకాయలు వచ్చి అరకిలో వచ్చి ఇరవై రూపాయలు, బంగాళదుంప కేజీ వచ్చేసి నలభై రూపాయలు, దొండకాయలు వచ్చేసి అరకిలో వచ్చేసి ఇరవై రూపాయలు. ఇంకా అవి తీసుకొచ్చాను అనమాట నేను. కర్బూజాకాయ, అది కర్బూజ కర్బూజా అంటే పుచ్చకాయ అంటారు కదా, అది దోసకాయ, దాన్ని ఏమంటారో ఫ్రెండ్స్ నాకు ఐడియా రావట్లేదు, కానీ దోసకాయ అని అనుకుందాం. అది వచ్చేసి ఒక కాయ వచ్చేసి ఇరవై రూపాయలు, పాతిక రూపాయలు, వందకి నాలుగు కాయలు ఇచ్చాడనమాట. ఇంకా అంతవరకే తీసుకొచ్చాను. బొప్పాయి తీసుకొద్దాం అనుకున్నా కానీ అప్పటికే సంచి ఫుల్ అయిపోయింది, ఇంకా మొయ్యలేను, పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదని తేలా, వచ్చే వారం అన్నా తెచ్చుకోవాలి. నేను సంతకు పోయి వచ్చిన తర్వాత, నేను ఉదయం పోయేటప్పుడు ఎక్సర్సైజ్ చేయలేదు, అందుకని సంతకు పోయి వచ్చిన తర్వాత ఎక్సర్సైజ్ చేస్తున్నాను అనమాట. అలవాటైన తర్వాత ఒక పది నిమిషాలన్నా చేసుకోకపోతే అదో రకంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ నా మీద అలిగిందనమాట. ఎందుకంటే నేను అంతకుముందు వీడియోలో ఒకటి చెప్పాను కదా, మా పెళ్ళి టయానికి ఒక డ్రెస్ అది నాకు ఇచ్చిందనమాట. ఆ డ్రెస్ అప్పటికి వేసుకోవాలి నువ్వు అని. నేను ఆ డ్రెస్ అప్పటికి వేసుకోవాలంటే కనీసం నేను డెబ్బై కేజీలకి రావాలి. నేను ఎనభై ఐదు కేజీల కాడి నుంచి ఎనభైకి వచ్చి ఆగిపోయాను ఫ్రెండ్స్, ఇంకా తగ్గట్లేదు. ఎందుకు తగ్గట్లేదంటే అది నేను వాస్తవంగా అయితే నేను డైట్ అంటే ఖచ్చితంగా చేయట్లేదు అనమాట. టెంప్ట్ అయిపోయి ఏదో ఒకటి తినేస్తున్నాను, అదొకటి. నాకు గొంతు బాగా జలుబు చేసి వాటర్ కూడా ఎక్కువ తాగలేకపోతున్నాను నేను. అది కూడా ఈ మైనస్ల వల్ల నేను డైట్ కరెక్ట్గా చేయలేకపోయాను. ఎనభై కంటే పెరగట్లేదు, తగ్గట్లేదు అనమాట. అందుకని చెప్పేసి మా ఫ్రెండ్ ఫోన్ చేసి, నీ మొహం చూస్తే దూడపోత అలా లావుగా ఉంది, నువ్వేం తగ్గట్లేదు, నేనంటే ఇష్టం అంటే నువ్వు తగ్గాలి, లేకపోతే లేదని చెప్పేసి అని. సరే ఖచ్చితంగా ట్రై చేద్దాము, ఖచ్చితంగా డెబ్బై అన్ రావాలి అని నాకు కూడా ఉంది. నేను ఈ రోజు నుంచి లిక్విడ్ డైట్ చేద్దాం అనుకుంటున్నా. చేద్దాం అనుకుంటే మళ్ళీ నాకు గుర్తొచ్చింది అనమాట. ఏం గుర్తొచ్చిందో చెప్పేదా, పద్నాలుగో తారీఖు హోలీ పండుగ రోజే ఇక్కడ మా దగ్గర చింగరకొండ తిరణాలని ఉంది అద్దంకి పక్కన.
అక్కడికి వెళ్ళాలి. తిరణాలంటే మీకు తెలియనిది ఏం లేదు కదా ఫ్రెండ్స్, ఏదో ఒకటి కొద్దిగైనా ఫుడ్కి టెంప్ట్ అయిపోకుండా ఉండం కదా. అలాగని చెప్పేసి నేను అసలు తిరునాళ్ళలో ఫుడ్ తిన్ను, ఎందుకంటే నాకే దుమ్ము కొద్దిగా అట్ట పడతా ఉంటుందని అదొక ఇదనమాట. తర్వాత వచ్చేసి ఏంటంటే శుక్రవారమే వచ్చింది, మీకు తెలుసు నేను శుక్రవారం ఉపవాసం ఉంటున్నానని. ఇంకా సాయంత్రం అక్కడ దేవుడి భోజనమే కదా, సరే భోజనం చేయొచ్చు అని చెప్పేసి అని అందుకని చెప్పేసి అని ఇంకా డైటు శనివారం కాడి నుంచి కరెక్ట్గా చేద్దాము అని అనుకుంటున్నా. మళ్ళీ శనివారం చేద్దాం అనుకుంటే మళ్ళీ మా మా అన్నయ్య మా వదిన వస్తామన్నారు గుంటూరు. మీకు తెలుసు అప్పుడు నేను అంటే మీకు చూపించలేదు అనుకుంటా, రాఖీ పండుగ రోజు మీకు చూపించలేదులేండి. వాళ్ళు వస్తారు, వాళ్ళు ఇష్టపడితే నేను మీకు వీడియోలో కూడా చూపిస్తాను. శనివారం ఆదివారం వాళ్ళు వస్తూ ఉన్నారు కదా, ఇంకా మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేస్తూ ఉంటాము, మళ్ళీ తినకుండా ఉండలేము, మళ్ళీ అది కూడా క్యాన్సిల్ అయిపోద్ది అనమాట. వాళ్ళు వస్తారు, మళ్ళీ ఏదో ఒకటి ఫుడ్ టెంప్ట్ అయిపోయి ఏదో ఒకటి వండుతాను, మళ్ళీ టెంప్ట్ అయిపోయి తింటాము. అందుకని చెప్పేసి అని గట్టిగా నిర్ణయం తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. తీసు నేను తీసుకోవటానికి ఆలోచిస్తాను, తీసుకున్న తర్వాత ఆగను అనమాట. అది నాలో అంత అంటే ఏందో ఫుడ్కి అంత ఇదైపోతాను. అదిగాక మా వారు ఏం చేస్తాడంటే నేను డైట్లో ఉన్నప్పుడు, అదిగాక లిక్విడ్ డైట్లో ఉన్నప్పుడు బజ్జీలు బోండాలు తెచ్చుకున్న ఎదురు ఊరిస్తా తింటాడనమాట. అలా ఇంతకుముందు కూడా చేసిన డైట్ చెడగొట్టాడు. అంటే నువ్వేమో సన్నగా నేను లావుగా ఏం బాగుంటుందిలే, ఉంటే ఇద్దరం సరీ సమానంగా ఉండాలని. అందుకని చెప్పేసి అని గట్టి నిర్ణయం తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అమ్మో నా ఫ్రెండ్ అలుగుతుంది. నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, స్నేహం అనేది ఏమంటారు, కొన్ని రోజులు బాగుండి కొన్ని రోజులు చేదరించుకొని, లేదు ఏదన్నా ఇంట్లో కష్ట సుఖాలు ఏదన్నా చెప్పుకున్నప్పుడు బాగుండప్పుడేమో ఎవరితో చెప్పకుండా, బాగలేనప్పుడేమో అందరితో నిన్నిట్టంది పొలాని మనిషి, నిన్నిట్టంది మీ అమ్మాయి ఇట్టంది, లేదు ఏదో ఒకటి అలా చెప్పేవాళ్ళు వాళ్ళైతే స్నేహితులు కారు ఫ్రెండ్స్. అర్థం చేసుకోండి, మనం కష్టంలో సుఖంలో ఉన్నప్పుడు మనల్ని ఖచ్చితంగా ఆదుకునే వాళ్ళే నిజమైన స్నేహితులు. నాకు అలా అయితే ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. నా బెస్ట్ ఫ్రెండ్స్ బాగా నన్ను నేను ఒక స్థాయిలోకి రావటానికి కారణమైన నా ఫ్రెండు, నా హస్బెండ్కి నాకు గొడవలు వచ్చి మేము కొద్దిగా ఏదైనా కానీ లేదు అలా కాదు ఇలాగని చెప్పేసి అని ఆయన చెప్పాల్సినవి ఆయన చెప్పి, నాకు చెప్పాల్సినవి నాకు చెప్పి మా కాపురం నిలబెట్టి అండగా నేను ఉంటాను, ఎందుకు అసలుకి ఇదంతా అని చెప్పేసి అని ఇద్దరిని ఇద్దరిని దమాయించి బుద్ధి చెప్పి నిలబెట్టి నా ఫ్రెండు చనిపోయింది. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి.
<clears throat> తర్వాత అదే ప్లేస్లో వాళ్ళ సిస్టరే, వాళ్ళ అంటే వాళ్ళ బంధువులే. ఆ అమ్మాయి కూడా అంటే ఈ అమ్మాయి బతికున్నప్పుడు ఆ అమ్మాయితోటి అంత క్లోజ్ ఉండేది కాదు. తను చచ్చిపోయిన తర్వాత ఇంకా మేమిద్దరం బాగా క్లోజ్ అయిపోయాం అనమాట. కష్ట సుఖాల్లో ఏదైనా కానీ అదక్క ఇదక్క అని చెప్పేసి అని మా వారికి కూడా రాఖీలు పంపిస్తూ ఉంటుంది రాఖీ పండుగ వస్తే. కానీ చచ్చిపోయిన అమ్మాయినైతే మా వారు చూశారు, కానీ ఇప్పుడు ఈ అమ్మాయినైతే మా వారు చూడలేదు. నాకు తెలుసు, నేను చూశాను చెన్నైలో ఉన్నప్పుడు. అయితే ఫోటోలు పంప ఇవి ర్యాకీలు పంపిస్తూ ఉంటుంది అనమాట. అంత మమకారం ఫ్రెండ్స్, అంత స్నేహం, కష్ట సుఖాలు ఏదైనా చెప్పుకోవటానికి దేనికైనా కానీ. రాఖీ పండుగ వస్తే ఏడన్నా రాఖీ కడితే రాఖీ పంపిస్తే మనం మనీ పంపించాలి. అది అట్ట కాదు, బట్టలు, ఒక జత బట్టలు, స్వీట్ కొనుక్కోండి ఒక వెయ్యి రూపాయల డబ్బులు, రాఖీలు కొని పంపిస్తూ ఉంటుంది. బంధుత్వం అంటే బంధుత్వం కూడా లేదు ఇక్కడ, స్నేహం అంతే. నా ఫ్రెండు సిస్టరు, అలాగే నా ఫ్రెండు చిన్నమ్మ పెద్దమ్మ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా అసలుకి ఎంత అంటే ఫ్రెండ్స్ అసలుకి అంత క్లోజ్గా ఉంటారు, అంత ఇదిగా ఉంటారు, అంత మమకారంగా ఉంటారు. నేనంటే మరి ఎందుకో తెలియదు కానీ అంత ప్రేమంగా ఉంటారు. స్నేహం నాకు అనిపిస్తుంది అబ్బా, అలాంటి స్నేహితులు ఉంటే అసలు బాగుంటుంది. కానీ నేను కొంతమందితోటి స్నేహం అంటే వీళ్ళు నా జాబ్ చేసేటప్పుడు కాడి నుంచి, ఇప్పుడు నేను చెప్పేవాళ్ళు నా జాబ్ చేసే కాడి నుంచి ఫ్రెండ్లు అనమాట. వాళ్ళ అంటే ఆ అమ్మాయి చనిపోయినా కానీ వీళ్ళు ఉన్నారు. ఇప్పుడు ప్రెజెంట్ అంటే ఇప్పుడు మా సర్కిల్లో అంటే మా ఊర్లో ఇక్కడ కొంతమంది ఉన్నారు. కష్ట సుఖాల్లో చెప్పుకున్నప్పుడే మళ్ళీ మీ అమ్మాయి ఎట్టంది, ఆ అమ్మాయి అట్టంది ఇట్టందని నా మీద సాడీలు చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కడో ఉండి ఎక్కడో కలుసుకొని ఒకసారి ఉంటున్నాం కదా నా అక్క చెల్లెల్లాగా ఏదన్నా ఇంట్లో ప్రాబ్లంలు ఉంటే ఏదన్నా చెప్పుకుంటే అట్ట చెప్పింది, ఇట్ట చెప్పింది, నీ మీద అది చెప్పింది, నా మీద ఇది చెప్పిందని లేనిపోయినవి కూడా నా మీద నిందలేసి నన్ను బ్యాడ్ చేయాలని కూడా చూశారు. కానీ దేవుడు అనేవాడు పైన చూస్తూనే ఉంటాడు ఫ్రెండ్స్. అది చాలా ఇది. అందుకని నేను ఎవరితోటన్నా మనసిప్పి నా కష్టాలు ఏదన్నా చెప్పుకోవాలన్నా నేను భయపడతాను. ఎందుకంటే ఏంది ఇప్పుడు మన ముందేమో ఏంది అని అంటారు, తర్వాత మనం లేనప్పుడు మనం ఎవరి మీద అయితే చెప్తామో వాళ్ళకి పోయి చెప్పేస్తారు, నిన్ను ఇట్టంది పలానా మనిషి, ఇట్టంది ఇది అని చెప్పేసి అని. అలాంటి వాళ్ళని ఎప్పుడు నమ్మకూడదు. ఇప్పుడు నేను చెప్పే నా ఫ్రెండ్స్ అయితే మాత్రం నిజంగా ఫ్రెండ్స్ నేను చెప్తున్నాను కదా, మా వారికి నేను ఏదన్నా చెప్పినా ఆయన నా మాటకైనా ఆహా కాదని ఎదురు చెప్తాడేమో కానీ వాళ్ళు ఏదన్నా చెప్తే మాత్రం సచ్చినట్టు ఆ పని చేస్తాడనమాట. అంత వాళ్ళంటే అంత ఇష్టం మా వారికి, అంత గౌరవం. ఇలాగనే ఉంటే కొంతమంది అంటే స్నేహంగా కొంతమంది ఉంటే కొంతమంది అనుమానిస్తుంటారు, ఫ్రెండ్ మీదనే నేంది అలా మగ ఒక ఆడ క్లోజ్గా ఉంటారు అట్టా ఎట్టని. వాళ్ళు ఒక అన్న చెల్లెలాగంటే ఆ అమ్మాయి ఎవరన్నా ఉంటే అన్న అని పిలిచిద్ది, లేకపోతే మామూలుగా పేరు పెట్టి పిలుస్తూ ఉంటుంది. అంటే వాళ్ళిద్దరు జోక్స్ అట్టుంటారనమాట. ఇంకోటి ఏందో చెప్పనా ఫ్రెండ్స్, ఇప్పుడు నా చనిపోయిన ఫ్రెండు తన పేరు వచ్చేసి కుమారి. అయితే తనకి నేను చెప్తున్నాను, తను ఒక సైడు డబ్బింగ్ వాయిస్ చెప్తా ఉంటుంది, తను మళ్ళీ హాస్పిటల్లో చేస్తూ ఉంటుంది, తను మళ్ళీ పైపెచ్చు విలేకర్స్ ఇక్కడ కాదు చెన్నైలో. అలా తనకి నెలకొచ్చేసరికి అప్పుడే ఎప్పుడు రెండు వేల పది పదకొండు ఆ టైంలోనే తనకు వచ్చేసి డెబ్బై వేలు ఎనభై వేలు వచ్చేది తనకి శాలరీ. అంటే ఇటు విలేకర్స్ మనీ వచ్చేది, డబ్బింగ్ వాయిస్ చెప్పేది, పైపెచ్చు మళ్ళీ హాస్పిటల్లో చేసేది, మేకప్, ఇన్నిటి మీద నెలకొచ్చేసి ఒక నెలకొచ్చేసి లక్ష రూపాయలు వచ్చేది ఆ టైంలోనే. అంత సంపాదించుకుంటుందా? కానీ బ్యాలెన్స్ అయిపోతే ఫ్రెండ్స్ అప్పుడెంత యాభై రూపాయలు వంద రూపాయలు మా వారికి ఫోన్ చేసి బ్యాలెన్స్ అయిపోయింది, ఫోన్కి బ్యాలెన్స్ అయిపోయి అంటది. నేను ఎందుకే అట్టా అంటే అంతేనంటది. మళ్ళీ మా వారికి ఏదన్నా అమ్మ నాకు కొద్దిగా ఇబ్బందిగా ఉందంటే అది పదివేలు కాదు ఇరవై వేలైనా ఇచ్చేస్తుంది అట్ట, డబ్బులు ఇచ్చేస్తుంది ఇరవై వేలైనా. కానీ వంద రూపాయలు పెట్టి అది బ్యాలెన్స్ వేయించుకోదు. అదేమంటే వాళ్ళకి మగపిల్లలు అనేవాళ్ళు లేరనమాట. నా ఫ్రెండ్కి ఆడపిల్లలే కానీ మగపిల్లలు లేరు. అంటే వాళ్ళ అమ్మ అంటే తనకి అన్నదమ్ముళ్ళు ఎవరు లేరు. ఆ కోరికలన్నీ నా హస్బెండ్ మీద తీర్చుకునేది అది. అంత దౌర్జన్యం అనమాట. తను అన్నయ్యతోటి ఎట్టుంటుందో అలా దౌర్జన్యంగా నాకు అవి కావాలి ఇవి కావాలని. మా వారిని మామిడికాయలు బుట్ట అడిగితే మామిడికాయలు కావాలని చెప్పేసి అని మా వారికి తెలియక మామిడికాయలు కనీసం ఒక కేజీ అంటే ఒక అప్పుడు డజన్ లెక్క కదా, ఒక డజన్ అన్నా తేవాల్సింది, ఏం తేకుండా నాకు తెలియదు అక్కడ లేవు అని చెప్తే అది అసలు నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్, చచ్చిపోయేదాకా కూడా ఏగింది. నువ్వు మామిడికాయలు తేలేదు కదా నాకు, నువ్వు మామిడికాయలు తేలేదు కదా నాకు అని చెప్పేసి అని. తర్వాత మళ్ళీ ఏదన్నా ఇబ్బంది తల్లి కొద్దిగా ఇబ్బందిగా ఉందమ్మా నాకు కుమ్మి అంటే ఎంత కావాలి అమౌంట్ నీకు అని అనేది. వాస్తవంగా నేను చెప్తున్నాను కదా, తను చచ్చిపోయేటప్పుడు కూడా నాకు ఇంత అమౌంట్ నా ఫ్రెండ్కి ఇంత అమౌంట్ ఇవ్వండి అని కూడా లెటర్ రాసి చనిపోయింది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ఏదో డబ్బులు ఇచ్చింది అది చేసింది ఇచ్చేసింది అని కదా ఫ్రెండ్స్. ఆ అమ్మాయి వాళ్ళు వాళ్ళు ఇస్తామన్నా నేను వద్దన్నాను, నాకు అక్కర్లేదు, ఫ్రెండే దూరమైన తర్వాత తన డబ్బులు నాకెందుకు, నాకు వద్దని చెప్పేసి అని అన్నాను. అది మా వారికి తెలుసు, నాకు తెలుసు, ఆ అమ్మాయి దర్బోళ్ళకి తెలుసు అనమాట, ఇంకెవరికి తెలీదు. ఎందుకంటున్నానంటే స్నేహం అంటే అలా ఉండాలబ్బా, అంతేగాని ఒక మనిషి దగ్గర మన కష్ట సుఖాలు చెప్పుకున్నప్పుడు మనం లేనప్పుడు వాళ్ళకి చెప్పి అట్టా కొంతమంది చేస్తున్నారు. అలా చేసి భార్యాభర్తలు తగాదాలు పెట్టుకొని విడిపోయిన వాళ్ళు ఉన్నారు, లేదంటే ఒక స్నేహం మధ్య పొలాలు పెట్టిన వాళ్ళు ఉన్నారు, తల్లి కూతుళ్ళ మధ్య, అక్క చెల్లెల మధ్య, అన్నదమ్ముళ్ళ మధ్య, అట్ట ఎవరి మధ్య అయినా కానీ దయచేసి మీరు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకొని వీళ్ళు మనకి ఈ పర్సన్ మనకి ఫ్రెండ్‌గా అయినా సరే కరెక్టా కాదా? కరెక్ట్ అయితే ఓకే, గుడ్. కరెక్ట్ కాదా ఎంత దూరంగా ఉంచితే అంత మంచిదనమాట. మనం ఏంటంటే నాకు ఒక గుణం ఉంది ఫ్రెండ్స్, అక్క అనగానే అంటే ఎవరైనా సరే ఏదన్నా ఆపదొచ్చి అక్క అనంటే వాళ్ళ మనసులో ఏదన్నా బాధ చెప్పుకున్నా, లేదు వాళ్ళు ఏదన్నా పొరపాటు పని చేసి నాతో చెప్పుకున్నా, నా ప్రాణం పోయినా నేను అది బయట పెట్టను. నాకు అది అలవాటు లేదు, నేను పెట్టను. కా అలా నేను వెనకేసుకొస్తే నా మీదనే తిప్పి నిందలేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఉన్నారు వాళ్ళు వాళ్ళు ఉన్నారనమాట నా మీద. అంటే వాళ్ళు ఏదైనా పొరపాటు పని చేసి అక్క ఎట్టంటే ఈ జాగ్రత్త అమ్మా, ఈ దారిని పోండి, అది కరెక్ట్ కాదు, ఇట్ట కాదమ్మా, కరెక్ట్ కాదని నేను సలహాలు ఇచ్చి అలా కాదు ఇలా అని చెప్పి చెప్తే నేను వాళ్ళు లాస్ట్కి నా మీదనే నిందలేశారనమాట. పలానా ఆమె ఇట్ట చెప్పింది, పలానా ఆమె ఇట్ట చెప్పింది అని చెప్పేసి అని. కానీ నిజం నొప్పు లాంటిదబ్బా, ఎప్పటికైనా అది బగ్మని మండిద్ది. ఇంకోటి ఏందో చెప్పనా, దొంగతనం ఒకటి లంచతనం ఒకటి ఎప్పుడు దాగదు. పెద్దోళ్ళు అంటారు కదా, అది ఎప్పుడైనా కుండ మీద మూత కాదు కదా వేసి దాచిపెట్టడానికి, ఎప్పుడైనా బయటపడిద్ది ఫ్రెండ్స్, పడకుండా ఉండదు. ఎందుకంటున్నానంటే నేను నా మీద కొన్ని అబండాలు, నిందలు నా మీద వేశారు. నువ్వు పర్ఫెక్టా అంటే నేను చెప్పను నేను పర్ఫెక్టా అని. నా దృష్టిలో ఎట్టుంటుందంటే ఫ్రెండ్స్, ఒక ఇప్పుడు మనం పుట్టిన కాడి నుంచి మనం కరెక్ట్గా అంటే మన తల్లిదండ్రులు మనల్ని ఎలాగైతే పుట్టించారో మనం అలాగనే ఉంటే పర్ఫెక్ట్. మనం పెళ్లి చేసుకొని మన హస్బెండ్ తోటి మనం కాపురం చేసి పిల్లలం కన్న తర్వాత నువ్వు పర్ఫెక్ట్ అంటే నేను ఒప్పుకోను. ఏంటంటే కన్ని పిల్ల అంటే కన్ని పిల్లలాగానే ఉండాలి కదా. మనం పెళ్లి చేసుకుని పిల్లలం కన్నాం కదా, అది కూడా తప్పే కదా. చెప్తున్నా అంటే ఎవరైనా.